అయితే నేను కొన్ని కొన్ని పరిస్థితులు గమనించిన తర్వాత ఇప్పుడు ఈ అగ్రకులాలలో కూడా ఆత్మహత్యలు ఉన్నాయి కదమ్మా, ఆకలి చావులు ఉన్నాయి కదా, పిల్లలు పెళ్ళిళ్ళు చేయలేని పరిస్థితి ఉంది కదా. తర్వాత ఇటువంటి పరిస్థితే కాదమ్మా, వాళ్ళకు కనీసం చదువుకోవడానికి హాస్టల్ లేవు
ఓకే.
ఆ పిల్లలకు అగ్రకులాలలో. సరే, మీరు అన్నట్టు ఇప్పుడు నాలుగో వంతు జనాభా ఉందా, ఇప్పుడు కేసీఆర్ చెప్పినట్టు 21 ఉందా, 15 ఉందా, ఏదన్నా ఉండని, ఎంత ఉండని జనాభా. అయితే నాలుగో వంతు జనాభా ఉందంటున్నా. ఈ నాలుగో వంతు జనాభా ఉన్న వాళ్ళ వీళ్ళకు హాస్టల్ లేవు అమ్మా, వీళ్ళకు స్కాలర్షిప్ లేవు, వీళ్ళకు ఫీ రియంబర్స్మెంట్ లేదు, వీళ్ళకు ఫ్రీ ఎడ్యుకేషన్ లేదు, వీళ్ళకు వెల్ఫేర్ డిపార్ట్మెంట్ లేదు. ఈ వర్గాల సంక్షేమం కొరకు ఉండాలి కదా ఒక వెల్ఫేర్. వీళ్ళకు కార్పొరేషన్ లేదు, వీళ్ళకు కమిషన్ లేదు, తర్వాత స్టడీ సర్కిల్ లేవు. ఇప్పుడు చూడమ్మా, ప్రతిభ ఉంటారు, ప్రతిభ ఉన్నోడు ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్, ఒక ఐఎఫ్ఎస్ చదువుకోవాలనుకుంటాడు. ఎస్సీ ఎస్టీ బీసీలలో చదువుకోవాలంటే స్టడీ సర్కిల్ ఉన్నాయి. వాళ్ళకి ఎందుకు ఉన్నాయి అనేది కాదు ఇక్కడ ప్రశ్న. కానీ అగ్రకులాలలో కూడా ప్రతిభ ఉన్న విద్యార్థులు ఒక ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ చదువుకోవాలంటే స్టడీ సర్కిల్. మరి ఇది ఎక్కడిది? ఇది దుర్మార్గం కదా. అయితే ఈ దేశ పౌరులం, ఈ రాష్ట్ర పౌరులం, ఈ ప్రభుత్వాలకు పన్నులు కడుతున్నాం. మరి ఈ వర్గాలను నిరాదరణకు, నిర్లక్ష్యానికి ఎందుకు గురి చేస్తుంది అనేది నన్ను కలత చేసింది, కలత చెందిన నేను. అంటే ప్రతివాడు ఏమంటాడమ్మా అంటే అగ్రకులం అని ముసుగు తొడుగుతాడు. అంటే అగ్రకులం అనే ముసుగు తొడిగి అభివృద్ధికి దూరం ఉంచి అవకాశాలు దక్కకుండా చేస్తారు. ఇప్పుడు అగ్రకులం అనగానే కూడు వస్తుందమ్మా? రాదుగా. కానీ ఈ దిశగా ప్రభుత్వాలు కూడా ఆలోచన చేయాలి.